పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: జలప్రవాహం వచ్చిన రోజుల్లో భూమిపై ఎన్ని రోజులు ప్రచండ వర్షము కురిసింది? ఆప్షన్ ఏ 20 రాత్రిళ్ళు 20 పగళ్ళు. ఆప్షన్ బి 10 రాత్రుళ్ళు 10 పగళ్ళు. ఆప్షన్ సి 40 రాత్రుళ్ళు 40 పగళ్ళు. ఆప్షన్ డి 15 రాత్రులు 15 పగళ్ళు. సరి అయిన జవాబు జల ప్రవాహం వచ్చిన రోజుల్లో భూమిపై 40 రాత్రుళ్ళు 40 పగళ్ళు ప్రచండ వర్షం కురిసింది. ఇది ఆదికాండము 7వ అధ్యాయము 12వ వచనంలో వ్రాయబడి ఉన్నది.
యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయును. యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 7వ వచనం. Have a nice day.